తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకున్నారు. ఈ నెల చివరి వారంలో ఆమె జిల్లాల యాత్ర ప్రారంభించనున్నట్ల విషయం తెలిసిందే. వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు అన్ని జిల్లాలను కలుపుకుంటూ కవిత ఈ యాత్ర చేయనున్నారు. ఈ నేపథ్యంలోనే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకున్నారు. ఆమెకు ఆలయ అర్చకులు సాంప్రదాయంగా స్వాగతం పలికారు. మూల విరాట్ను దర్శించుకుని కవిత ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. కవితకు అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వచనం ఇచ్చారు. కొత్త పార్టీ పెడతారా అన్న అంశంపై కవిత మీడియాతో మాట్లాడుతూ ప్రజలు కోరుకుంటే సమయం వచ్చినప్పుడు పార్టీ వస్తుందని వ్యాఖ్యానించారు. ప్రజల సమస్యలను అర్థం చేసుకునే లక్ష్యంతో ఉన్నామని, ఈ క్రమంలోనే ప్రతి జిల్లాలో ప్రజలతో నేరుగా మాట్లాడేందుకు యాత్ర ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. అక్టోబర్ 25 నుంచి ఫిబ్రవరి 11 వరకు ప్రజలతో మమేకమయ్యేందుకు చేపట్టబోయే తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమానికి నరసింహస్వామి వారి ఆశీస్సులు ఉండాలని ప్రార్థించానని కవిత ట్వీట్ చేశారు. కాగా తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫోటో లేకుండానే కవిత యాత్ర చేయనున్నారు. ప్రొఫెసర్ జయశంకర్ ఫోటోతో ప్రజల్లోకి వెళ్లాలని ఆమె భావిస్తున్నారు. ఆయా అంశాలపై ఆమె మేధావులు, వివిధ వర్గాలతో సమావేశాలు నిర్వహిస్తారు. ఈ నెల 25 నుంచి జనం బాట యాత్ర పేరుతో యాత్రను ప్రారంభిస్తారు.